మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
బ్రో సినిమా మాత్రం ర్యాంపు బ్రో, మామూలుగా లేదు. పెట్టిన ఎక్స్పెక్టేషన్స్కి హై లెవెల్లో వచ్చేసింది, వేరే లెవెల్. పెట్టిన డబ్బు న్యాయం అయిపోతుంది. ట్విస్టులు మాత్రం వేరే లెవెల్ బ్రో. ఎవరైనా ట్రోల్ చేసే వాళ్ళు మాత్రం ట్రోల్స్ చేయకుండా, వాళ్ళు వచ్చి ట్రోల్ చేసేవాళ్ళు వచ్చి సినిమా చూడమనండి. సినిమా మాత్రం వేరే లెవెల్ బ్రో, మామూలుగా లేదు. హై పీక్స్ బీజం ర్యాంప్ అసలు అనిరుద్ధ్ మాత్రం వేరే లెవెల్ బ్రో, మామూలుగా లేదు. ఖచ్చితంగా సినిమా చూడాలా. ఎన్టీఆర్ ట్విస్టులు ఉన్నాయి, తండ్రి కొడుకులు మాత్రం దేవరా హైలైట్ బ్రో, వరా దేవరా. సీనియర్ ఎన్టీఆర్ స్టెప్పులు ఉన్నాయి, అసలు మామూలుగా లేదు బ్రో, వేరే లెవెల్. సూపర్ పండగ నా మామూలు కాదు, ధూమ్ ధామ్గా అసలు దసరా అంతా దసరాని జరుగుతుంది, వేరే లెవెల్. మామూలు కాదు, తెరలే పగిలిపోతాయి, థియేటర్స్ బద్దలు. అది బ్రో సూపర్, మామూలు లేదు బ్రో. ప్రతి ఒక్కరు చూడాల్సిన సినిమా, వేరే లెవెల్. ఇన్ని రోజులుగా 6 ఏళ్ల తర్వాత సినిమా కోసం వెయిట్ చేసి వెయిట్ చేసి వేరే మ్యూజిక్ వేరే లెవెల్ బ్రో. అసలు సీట్లో కూర్చోట్లే మేమైతే, డైరెక్ట్ తెర ముందుకు వెళ్ళడం వేరే లెవెల్ బ్రో, మామూలు రావు. సూపర్. దావూది సాంగ్ మాత్రం తీసేసినారు, పార్ట్ 2లో అని పడతారేమో. వేరే సాంగ్స్ మాత్రం చుట్టమల్లి ఏంది, బీజిఎం ఏంది, అబ్బా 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 ఒక్కటి కాదు బ్రో, వేరే లెవెల్. Okay bro.
ఈ సినిమా చాలా ఏళ్ళు గుర్తుంటుంది అబ్బా. అందరి సినిమా అయిపోయింది, ఇంటికి జాగ్రత్తగా వెళ్ళండి. ఇంటికి వెళ్ళాక మీ అమ్మ నాన్న అందరూ మీ ఫ్రెండ్స్ అందరు ఎదురు చూస్తున్నారు. చెప్పండి సినిమా బాగుంది, ఫ్యామిలీతో వచ్చి చూడమని చెప్పండి. మధ్యలో వెళ్ళే దారిలో మీ దోస్తులు కూడా కనపడతాడు, చెప్పండి సినిమా చాలా బాగుందని చెప్పండి. Thank you. జై ఎన్టీఆర్. సూపర్ ఎక్సలెంట్ అండి. ఓకే బట్ అంత అంత లేదు కానీ ఎన్టీఆర్ మాత్రం పీక్స్లో ఫైట్స్ పెట్టారండి. Super super super. నేను ఎప్పుడు ఎన్టీఆర్ని ఈ రేంజ్లో చూడలేదండి. సూపర్. జై ఎన్టీఆర్.
సూపర్ ఉంది సినిమా, హిట్ సినిమా, సూపర్ ఉండదు, సూపర్ కొత్తగా ఉండదు ఇప్పుడు అయినా సూపర్గా ఉంది ఎన్టీఆర్. సూపర్.
బీజిఎం మాత్రం మీరు కొట్టేస్తా
మాత్రం సూపర్ ఉంది. ఎంట్రీ
ఎంట్రీ ఇంకా ఎక్కువే ఉంది నా, భలే ఉంది నా. అనిరుద్ధ్ అన్న మాత్రం ఇరగదీయేస్తా music.
One man show, one man show, one బాగుంది సార్, సూపర్గా ఉంది, సూపర్గా ఉంది
సినిమా. సూపర్గా ఉంది, హైలైట్ సూపర్గా ఉంది, హైలైట్గా ఉంది. రెండు టాప్లు బాగుంది, బాగుంది.
మాట్లాడతాం పిచ్చెక్కిపోయింది బ్రో. ఒక్కొక్క సీన్ రేంజ్.
మూవీ బాగుంది, సూపర్ ఉంది, డైరెక్షన్ అంతా బాగుంది. ఎన్టీఆర్ యాక్టింగ్ మాత్రం విరగదీశారు, సూపర్ సూపర్. 3 టైమ్స్ చూడొచ్చు మూవీ కావాలంటే.
బ్లాక్ బస్టర్ అండి సినిమా, సూపర్ ఉంది, ఎక్కడ బోరింగ్ లేదు, అద్భుతం అంతా ఎక్సలెంట్ గా తీశారు.
సూపర్
సూపర్ బ్యాక్గ్రౌండ్, సీట్లో ఎవరు కూర్చోరు థియేటర్లో, అద్భుతం.
6 ఏళ్ళకి సూపర్ హిట్ సినిమా, బాగుంది బాగుంది బాగుంది. ఎన్టీఆర్ ఎన్టీఆర్ ఎన్టీఆర్. ఒకసారి మీరు చూసి మాట్లాడినా బాగుంది, బీభత్సంగా ఉంది సినిమా.
సినిమా బాగుంది.
భయ్యా ఎన్టీఆర్ యాక్టింగ్ ఇరగదీశాడు. రాజమౌళి సెంటిమెంట్ బ్రేక్ అయిపోయింది. సూపర్ హిట్ కొట్టాడు, కొట్టాడు.
ట్రిపుల్ ఆర్ హీరో మనోడే, దేవరా వందే మొత్తం ఇటే బ్లాక్ బస్టర్ అంతే. ట్రిపుల్ ఆర్ హీరో మనోడే.
నా మైండ్ దొబ్బేసిందన్న ఆ ట్విస్ట్లకి, ఆ బీజిఎం.
జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్.
మూవీ చాలా బాగుంది. దానిలో మెయిన్ వచ్చేసి ఎన్టీఆర్ యాక్టింగ్ చాలా బాగుంది. జాన్వి ఉన్నది చాలా తక్కువ టైం అయినా దాంట్లో చాలా కరెక్ట్గా తీసింది. స్క్రీన్ ప్లే చాలా బాగుంది. మ్యూజిక్ అయితే బాగా వాడుకున్నారు. డైరెక్టర్ చాలా బాగా వాడాడు. అనిరుద్ చాలా బాగా కొట్టాడు సీన్కి తగ్గట్టు. ఒక బాహుబలి రేంజ్ క్లైమాక్స్ అయితే ఉంటుంది. పార్ట్ 2 ఇంకా ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. చెప్పారు కదా పార్ట్ 2 ఇంకా బాగుంటుందని. బైరాది వర క్లాష్ మేము ఇంకా ఎక్స్పెక్ట్ చేస్తున్నాం సెకండ్ పార్ట్లో.
బీజిఎం చంపేనాడు, సూపర్ హిట్.
జై ఎన్టీఆర్, బ్లాక్ బస్టర్.
బాహుబలికి మించిన ట్విస్ట్ ఉంది.
కాలర్ ఎగరేసుకోవచ్చు అన్నా. జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్. అనిరుద్ మ్యూజిక్ మాత్రం అదిరిపోయింది. బీజిఎం అదిరిపోయింది, అసలు ట్విస్ట్లు అదిరిపోయినాయి. రాజమౌళి సెంటిమెంట్ బ్రేక్.
సూపర్. ఒకటే బాధ, కొరమైన లేదు, కొరమైన సాంగ్ లేదు.
సినిమా స్టార్టింగ్ నుంచి ఎక్సలెంట్గా ఉంది బ్రో. బీజిఎం బాగుంది, క్లైమాక్స్ బాగుంది. క్లైమాక్స్లో ట్విస్ట్ మడిగా హైలైట్గా ఉంది. అది నెక్స్ట్ పార్ట్కి మంచిగా సాంగ్స్ కూడా బాగున్నాయి. సాంగ్స్ ఎక్సలెంట్. బీజిఎం అయితే భలే ఉంది, సూపర్గా ఉంది, ఎక్సలెంట్.
దేవర సినిమా ఒక్కటే, దేవర ముంగిట నువ్వెంత.
ట్విస్టులు మాత్రం మైండ్ బ్లోయింగ్ అసలు. ఫైట్ సీన్లు మాత్రం మామూలు లేదు అసలు. బీటింగ్ మాత్రం బీజిఎం మామూలు లేదు. దేవరా మైండ్ బ్లోయింగ్ అంతే. Super hit, industry blockbuster. ఇంకా ఏమైనా ఉంటే చెప్పుకోవాలంటే రేపు వస్తా మళ్ళా. ఇంకా 2 షోలు ఉన్నాయి, చూసి వస్తా.
దేవరనామ సంవత్సరం గుర్తుపెట్టుకోండి.
అయితే మాత్రం goose bumps, literally goose bumps. జై ఎన్టీఆర్, జై జై ఎన్టీఆర్,
జై ఎన్టీఆర్.
సినిమా మామూలుగా లేదు. లాస్ట్ ఫైట్ 40 minutes మామూలుగా లేదు, పిచ్చి లేస్తుంది. ఎన్టీఆర్ ఎంట్రీ, బీజిఎమ్స్ మామూలుగా లేవు. జై ఎన్టీఆర్.
దేవరా సినిమాకి వచ్చినాను నేను. ఆల్సో దేవరా ఫ్యాన్ని, ఎన్టీఆర్ ఫ్యాన్ని. సూపర్గా ఉంది సినిమా మటుకు. ఫస్ట్ హాఫ్ సెకండ్ హాఫ్ సూపర్గా ఉంది, అల్టిమేట్గా ఉంది. ఫస్ట్ హాఫ్ అయితే వాళ్ళ నాన్న చనిపోతారని చెప్తారు, కొడుకు కూడా చనిపోతాడు. కానీ నెక్స్ట్ వచ్చే దాని పార్ట్ 2లో ఎవరిని హీరో పెడతాడు ఎవరిని తెలియదు. కానీ దానికి ఆసక్తిగా చూస్తున్నాము. ఎన్టీఆర్ జై ఎన్టీఆర్. సూపర్గా ఉంది, అల్టిమేట్గా ఉంది. బాహుబలిని బ్రేక్, బాహుబలి తర్వాత రాజమౌళి తీసిన తర్వాత అందరు హీరోలకి ఫ్లాప్ అవుతాయి. కానీ ఎన్టీఆర్ జై తిరగరాసినాడు కథని. 1000 కోట్లు ఈజీగా రాసి అవుతుంది, 1000 కోట్లు ఈజీగా వస్తుంది. దేవర నామ సంవత్సరంగా ఈ సంవత్సరం చెప్పుకోవచ్చు.
దేవరా ఫస్ట్ డే కలెక్షన్ 100 కోట్లు కొడతాడు. హీరో కోహ్లీ సెంచరీ కొడతాడు. కోహ్లీ సెంచరీ, దేవరా 100 కోట్లు ఫస్ట్ డే కలెక్షన్ 150 కోట్లు ఖచ్చితంగా కొడుతుంది. జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్.
Jr NTR యాక్షన్ కానీ ఆ ఫైట్లు కానీ ఎప్పుడు చూడలేదు. ఇప్పుడు ఖచ్చితంగా ఈ మూవీ 1000 కోట్లు దాటుతుందని ఖచ్చితంగా అనుకుంటున్నాం. జాన్వీ కపూర్ బాగా యాక్ట్ చేసింది. ఫస్ట్ హాఫ్ సూపర్గా ఉంది, సెకండ్ హాఫ్ కొంచెం స్లోగా పోయినా కానీ లాస్ట్లో ఎమోషన్, లాస్ట్లో ట్విస్ట్ మాత్రం బాగా పెట్టారు.
ఎన్టీఆర్ నటన ఎట్లా ఉంది?
బాగుంది, చాలా బాగుంది.
ఫైట్స్ ఎలా ఉన్నాయి?
అన్ని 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 రకాలుగా చాలా బాగుంది సినిమా.
సినిమా బాగుందా?
చాలా బాగుంది, బ్రహ్మాండంగా చూడొచ్చు.
చూడొచ్చా?
ఎన్టీఆర్ ఫ్యాన్స్కి మంచి అనుభూతి కలిగిస్తుంది, చాలా బాగుంది.
పీక్లో చాలా బాగుంది.
ఎలా ఉంది? ఫైట్స్, సాంగ్స్, ఎన్టీఆర్ నటన, డైరెక్షన్
సూపర్, ఎవ్రీథింగ్ చాలా బాగుంది.
అంతా బాగా తీసారు. లాస్ట్లో కొద్దిగా ఇంకా బాగుంటే బెటర్ ఏమో అనిపించింది అన్న.
ఏ విధంగా?
ఏమో లైక్ నో ఆ హైప్కి క్యారీ ఆన్ చేయలేదేమో లాస్ట్కి. లైక్ లాస్ట్కి ఒక లాక్ లైక్ నో బాహుబలి తీసాది ఇంకో లాగ్ అయిపోయింది అది అక్కడ. బాగుందన్న మొత్తానికి.
మూవీ అయితే సూపర్ అన్న. కొరటాల శివాకి కంబ్యాక్ ఫిలిం ఇది. అండ్ ఎన్టీఆర్ అన్న యాక్టింగ్ అయితే ఇంక చెప్పాల్సిన అవసరం లేదు, ప్రతి సినిమాలో ఎరగదీస్తారు, అది మనకు తెలిసిందే. ఇంకా ఓవరాల్ మూవీ చూసుకుంటే రాజమౌళి మైత్ అయితే బ్రేక్ చేసినట్టే, బ్లాక్ బస్టర్. సాంగ్స్ కూడా బాగా ఉన్నాయి భయ్య, హైప్ ఇచ్చినట్టుంది, బాగున్నాయి.
దేవరా సినిమా ఎక్స్పెక్టేషన్కి మించి ఉంది, కానీ ఆ ట్విస్ట్ మాత్రం చాలా అదిరిపోయింది. నెక్స్ట్ పార్ట్ ఈగర్గా వెయిట్ చేస్తున్నాం. జై దేవరా.
ఎన్టీఆర్ గురించి యాక్టింగ్ చెప్పాలా మళ్ళా? అసలు ఏం చేంజ్ ఏముండదు, సింగిల్ టేక్ యాక్టర్ అంతే. మ్యూజిక్స్ వేరే లెవెల్. ఆ సినిమా రిలీజ్ అవ్వకముందే చెప్పేశారు అవన్నీ, మళ్ళీ చెప్పాల్సిన సూపర్ హిట్ అంతే. చాలా బాగుంది.
ట్విస్ట్లు మాత్రం సూపర్ ఉన్నాయి bro, super duper excellent blockbuster.
Once in life time experience ఇది.
ఇచ్చి పడేసినాడు, సూపర్ యాక్టింగ్, ప్రతి ఒక్కరు ఇచ్చి పడేసినారు సినిమా అయితే.
ఇచ్చి పడేసినాడు. నేను జస్ట్ ఎక్స్పీరియన్స్ చేద్దామని వచ్చిన, యాక్టింగ్ మాత్రం వేరే లెవెల్ అంతే.
భారీ
లాస్ట్లో ట్విస్ట్ అయితే మైండ్ బ్లాక్.
ట్విస్ట్లు మాత్రం చాలా ఉన్నాయి బ్రో, ట్విస్ట్లకు మాత్రమే రావాలి సినిమా అయితే. భారీ ఉంది సినిమా అయితే, ఎన్నిసార్లు అయినా చూడొచ్చు, అస్సలు బోర్ కొట్టదు, ఎక్కడ లాగ్ అవ్వలేదు, భారీ ఉంది సినిమా అయితే.